10 రూపాయలకు నీకు 5 రూపాయలకి తీయలేడు కదా.
వెంటనే విద్యుత్ రంగ సంస్థలను వెంటనే, ప్రైవేటీకరణ సంస్థలను వెంటనే. JAC, JAC, power JAC, आवाज दो, आवाज दो. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల
జాతీయ నాయకుల ఆదేశాను ప్రకారం ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి Power Employees Joint Action Committee వారి పిలుపు మేరకు ఈరోజు ఆర్మూర్ డివిజన్లో విద్యుత్ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో మేము నిరసన కార్యక్రమాన్ని తలపెట్టాం. ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఎందుకు అంటే, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరము కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక బిల్లును వ్యతిరేకిస్తూ, మరి కేంద్రంలో ఉన్నటువంటి కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా, అందులో ముఖ్యంగా పవర్ సెక్టార్ అనే ఒక సంస్థను ప్రైవేటు పరము యూపీలో చేస్తున్నారు కాబట్టి దాన్ని వ్యతిరేకంగా చేయొద్దనే ఉద్దేశంతో ఈరోజు యూపీలో చేస్తారు, హర్యానాలో చేస్తారు, గోవాలో చేస్తున్నారు, అన్ని రాష్ట్రాల్లో చేస్తూ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ యొక్క విద్యుత్ సంస్థను ప్రైవేటు పరం చేస్తే రాబోయే రోజుల్లో ఒక మా ఉద్యోగాలు కోల్పోతాం, మరి ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి సబ్సిడీని కోల్పోతాం, బడుగు బలహీన వర్గాల ఒక వారికి వస్తున్నటువంటి ఒక సబ్సిడీని కూడా మనం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అలాగే ముఖ్యంగా మా ఉద్యోగస్తులకు కూడా రాబోయే రోజుల్లో మా ఉద్యోగ పరంగా కూడా ఉద్యోగ భద్రత కూడా ఉండకుండా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా మేము మా యొక్క సంస్థను ప్రైవేట్ పరం చేయొద్దనే నినాదంతో మేము ఈరోజు ఆర్మూర్ డివిజన్లో ముఖ్యంగా మేము పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని లంచ్ అవర్స్ టైంలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి చాలామంది వివిధ హోదాలో ఉన్నటువంటి ఇంజనీర్స్ కావచ్చు, SC, ST, BC, minority, OC, 327 TRE case, మరి టీఆర్ఈ కేసు రాలేదు కాబట్టి 1104, ఇవన్నీ ట్రేడ్ యూనియన్లు, అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మరి రాబోయే రోజుల్లో ఈ యొక్క సబ్సిడీ అనేది మెయిన్ రైతులు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రం అనేది ముఖ్యంగా వ్యవసాయ రంగంలోనే మొదటి అగ్రస్థానంలో ఉంది కాబట్టి ఈ యొక్క సబ్సిడీ అన్ని రకాలుగా ఈరోజు ఇస్తున్నటువంటి రాష్ట్ర గవర్నమెంటు మన వ్యవసాయ రంగానికి సబ్సిడీ ఇస్తుంది. ఈ యొక్క ఫ్రీ కరెంట్ అనేది కోల్పోతారు.
రైతులు, మంగలి, చాకలి, మరి అన్ని కుల వృత్తుల వారికి కూడా మరి ఒక ఫ్రీ కరెంట్ అనేది ఇస్తున్నారు. ఇటువంటి అన్నీ కూడా కోల్పోతారు అన్నట్టు. ఈ అంతా బీద కులం ఉన్న వారికి వచ్చే ఈ యొక్క బెనిఫిట్స్ అన్నీ కోల్పోతారు. ముఖ్యంగా మా యొక్క ఎంప్లాయీస్ కూడా మా ఉద్యోగ భద్రత కోల్పోతారు. రాబోయే రోజుల్లో ఈ రిక్రూట్మెంట్ ఉండదు. మాకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా అంటే EPF to GPF ఇవన్నీ ఒక్కొక్కటి అన్నీ కట్ చేసుకుంటూ వస్తున్నారు. మరి మాకు పెన్షన్స్ అనేది ఇవ్వకుండా కూడా అడ్డుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఒక ఉద్యోగిని తొలగించేసి అతని స్థానంలో ఒక నలుగురిని ఒక 20,000తోటి మరి వారి ఒక ప్రైవేట్ పరంగా చేసినట్టయితే ఒక ఈ యొక్క విద్యుత్ రంగ సంస్థలో ఈ యొక్క నలుగురితోటి పని తీసుకుంటాడు. మరి ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ ఉండదు. మరి రిక్రూట్మెంట్ రాబోయే తరానికి మన పిల్లలకు కావచ్చు, మన భవిష్యత్ తరాలకు కావచ్చు, ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది చేయకుండా ప్రైవేట్ పరం చేసి మరి కార్పొరేట్ వ్యవస్థను అప్పచెప్పి మరి అనిల్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ వాళ్ళను అప్పచెప్పి వారి యొక్క ఖజానా వారి యొక్క ఉన్నత స్థానానికి తీసుకోపోవడానికి ఈ యొక్క ప్రభుత్వ రంగ సంస్థలన్నింటికీ ప్రైవేట్ పరం చేసి వారికి అప్పచేసే దశలో ఉన్నారు. కాబట్టి దీన్ని పూర్తిగా మా ఎలక్ట్రిసిటీ సెక్టార్ నుండి, మా ఉద్యోగ సంఘాల నుండి మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని రాబోయే రోజుల్లో మరి మన రాష్ట్రంలో ఇలాంటి నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే, ఈరోజు యూపీలో తీసుకుంటున్న నిర్ణయాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇక్కడ మన రాష్ట్రంలో కూడా ఇట్లాంటి ఏమైనా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మా నిరసన గళాన్ని తెలియజేసి మరి కేంద్ర ప్రభుత్వాన్ని మేము ధిక్కరించే విధంగా, మేము అడ్డుకునే విధంగా మేము ప్రయత్నిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నాం. తెలంగాణ జై తెలంగాణ.
ప్రభుత్వం విద్యుత్ ప్రైవేటీకరణ చేపట్టబోతున్న సందర్భంగా Telangana power employees joint action committee ఆధ్వర్యంలో ఆర్మూర్ డివిజన్లో పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణను వెంటనే వెనుకకు తీసుకోవాలని మేము ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. రేపొద్దున ప్రైవేటీకరణ చేయడం ద్వారా మన పిల్లలు ఉపాధి కోల్పోతారు, ప్లస్ మన రైతులు కూడా పెద్ద ఎత్తున నష్టపోయే అవకాశాలు ఉంటాయి. మన గృహజ్యోతి కానీ అగ్రికల్చర్లో కానీ సబ్సిడీ, ఫ్రీ సబ్సిడీ అంతా కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతే మాత్రం ఈ పవర్ డిప్లొమా అసోసియేషన్ నుంచి కంపల్సరీ ఈ ఆర్మూర్ డివిజన్ నుంచి కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం. కాబట్టి ఈ కరెంటు పవర్తోని పెట్టుకుంటే ఏ గవర్నమెంట్ అయినా వెనుకపోతుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఆడలేరు, ఈడలేరు, నడుమున్నారు అందరూ.
ఇది కరెక్ట్ కాదు, అందరు తెలుసుకోండి. ఇది నాకేంది నాకేంది అని అనుకోకుండ్రి. అందరం కలిసికట్టుగా పోరాటం చేయాలి. మన సంస్థను మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే అందరం కలిసి ముందడుగేయాలి. ఇక ముందు ఏ పోరాటం చేసినా ఏది చేసినా మా 1104 తరఫున అందరం తప్పకుండా సహకరిస్తుంది, ముందుండి పోరాడతామని చెప్పేసి మీ అందరికి మనవి చేస్తూ హామీ ఇస్తూ thank you.
ఉంది ఢిల్లీలో ప్రజలు కూడా మద్దతు ఈ ఐకమత్యం వాళ్ళలో ఉంటుందా అనుకున్నదో ఏమో మరి చెప్పలేము. ఎందుకంటే ఇంకా కలిసి ఉంటారు అన్న ఉద్దేశంతో మళ్ళీ ఆ పొగను మళ్ళీ తెర మీదకి తెచ్చిపెట్టింది. కాబట్టి ఎప్పుడైనా ఎక్కడైనా కూడా ఈ ప్రైవేటీకరణ కార్యక్రమానికి ప్రతి కార్యక్రమానికి అడ్డుకునేంత
లేదు, 2 అవుతుంది, 2 గంటలకు బంద్ చేయాలి.
ఐక్యత.
Thank you. ఒక్కసారి
జిందాబాద్ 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 జిందాబాద్.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ మొండి వైఖరి. కేంద్ర
నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కన్వీనర్ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మురళి గారు, మురళి మాట్లాడుతున్నారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఐక్యత,
విద్యుత్ ఉద్యోగుల ఐక్యత.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! టిఎస్జిఎఫ్ జిందాబాద్ జిందాబాద్.
కేంద్రం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! JAC JAC power JAC power JAC. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి.
ఈనాటి Telangana power employees joint action committee చేపట్టిన వర్క్ బైకాట్, దీనికి మద్దతుగా మన ఆర్మూర్ డివిజన్ నుండి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి, కార్మికులకు, అసోసియేషన్, ట్రేడ్ యూనియన్ నాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే ఈ ప్రైవేటీకరణ మనము చాలా సీరియస్గా తీసుకొని ఏ పిలిపించిన యూనియన్లు కానీ అసోసియేషన్లు కానీ పెద్ద ఎత్తున వస్తేనే ఇది ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. లేకుంటే ఇట్లా తక్కువ మెంబర్స్ వస్తే ఏ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయలేకపోతాం. అందుకొరకే ఇవాళటి ధర్నా కార్యక్రమంను చూసే కేంద్ర ప్రభుత్వం కూడా వెనుకడుగు వేస్తుందని మనము ముందుకు రావాలా, కానీ రాలేకపోయారు. ఎందుకో మరి అది మీకే, మీ తమ తమ ఇంజనీర్లు కూడా దాదాపు ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ఇంజనీరింగ్ అసోసియేషను పెద్ద ఎత్తున వాళ్ళు పిలిపిస్తే సెక్షన్ నుండి ఏఈ గారి తరఫున వాళ్ళు మన స్టాఫ్ అందరు కూడా కంపల్సరీ వస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినా కానీ రాకపోవడం ఇది బాధాకరమైన విషయం. దీన్ని నెక్స్ట్ టైం ఇలాంటి రిపీట్ కాకుండా మనము యూనియన్లు కూడా ఏ పిలిపించినా మన కార్మికులందరూ కూడా సెక్షన్ల వారీగా కంపల్సరీ రావాల్సిందిగా, డుమ్మాలు కొట్టకుండా రావాల్సిందిగా కోరడం జరుగుతుంది. రేపు పొద్దున ఏ పిలిపించినా మనము రైతుల దగ్గరికి పోయినా కానీ ఈ సబ్సిడీలు అన్నీ పోతాయి అని చెప్పేసి మనము కొంచెం అవేర్నెస్ తీసుకురావాలా. కేంద్ర ప్రభుత్వం ఏది చెప్పినా ఏది చేసినా మనము పైనుంచి ఆర్డర్స్ పవర్ చేసి ఏది ఇచ్చినా మనము పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున సప్లై బంద్ చేయడము ఇలాంటి ఏవి ఇచ్చినా వెనకాడకుండా ముందుకెళ్లాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డిప్లొమా అసోసియేషన్ నుంచి గంగాధర్ సబీనీర్ గారిని మాట్లాడవలసిందిగా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా షార్ట్ అండ్ స్వీట్.
కొంచెం జరుగుతాడు అది మనకు అడ్డుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. ఇంతకుముందు డి గారు చెప్పిన విషయంగా అందరూ తూచా తప్పకుండా పనిచేయాలని చెప్పేసి, ఆ విధంగా చేస్తే ప్రైవేటీకరణ కొద్దిగా పోస్ట్ పోన్ అవుతుందని చెప్పేసి నేను కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ప్రకాష్ గారు మాట్లాడారు.
Power Employees Joint Action Committee work boycott గురించి ఇవాళ ఎందుకు వచ్చేసినాం అనేది, మనం ఒక ఆర్టిజన్ నుంచి మన డిపార్ట్మెంట్ కంపెనీ సిఎండి లెవెల్లో కూడా దీనికి నిరసన తెలపడానికి ముఖ్య కారణం, ఈ రాష్ట్రాల వారీగా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టబోయే దానికి వ్యతిరేకంగా దీనికి ఒక ఎంప్లాయీసే కాదు, మనం ఇప్పుడు మన డి సార్ చెప్పినట్టు ఈ మొత్తం వేరియేషన్ ఇక్కడ నుంచి ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున రావాలి. ఎందుకంటే ఎంప్లాయీకి ఒకరికి బెనిఫిట్ కాదు, ఇది ఒక Motor supply free power supply ఉంది కాబట్టి అలా రైతు వారుగా కూడా మనకు మద్దతు తెలపాలా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తెలియజేయాలా. ఇంకో విషయము, ఇప్పుడు దాకా డిపార్ట్మెంట్కు సేవలు చేస్తూ వచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంత డెవలప్ చేసిన తర్వాత ఈ రంగంలో ప్రైవేట్.